ఈ నెల 21న హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం ప్రథమ రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు సూర్యాపేట జిల్లా thungathurthy మండల కేంద్రంలో అటు కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను మాదిగ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది. ఈ ప్రాంతం నుండి భారీ సంఖ్యలో ఉన్నటువంటి మాదిగ జర్నలిస్టులు ఆ సభకు హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటూ, రాష్ట్రంలో మాదిగ జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పైన తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం ఎప్పటికప్పుడు ఉద్యమాలను కొనసాగిస్తూ, ఆ నేపథ్యం వివక్షకు గురవుతున్న సమస్యలపైన, జర్నలిస్టులకు ఉన్నటువంటి సమస్యలపైన చులకనగా చూడడం, జర్నలిస్టు రంగంలో కూడా మాదిగ జాతి జర్నలిస్టులను చులకనగా చూడడం, ఏదో రకంగా వీళ్ళ పైన దాడులు చేస్తే ఎవరు రారు అనే నేపథ్యంతో తక్కువ చూపుతో ఎక్కువ శాతం మాదిగ జర్నలిస్టుల పైనే దాడులు జరుగుతున్నాయి. ఏమైనా వార్తలు ప్రచురించినా, బెదిరింపు కాల్స్ అయినా, ఏ అయినా మా పైనే జరుగుతున్నాయి. కాబట్టి సంఘటితమై అందరం ఒక శక్తిగా ఉండి, ఒక సంఘంగా ఉండి కొట్లాడాలని, ఉద్యమించాలనే నేపథ్యంతో మాకు రావాల్సిన హక్కులు కానీ, ఆ ఇళ్ల స్థలాలు కానీ, మాకున్నటువంటి సమస్యల పైన ప్రభుత్వం పైన కొట్లాడడానికి, మా తరఫున నివేదించడానికి ఒక సంఘంగా ఏర్పాటై మేము అదే ప్రధానంగా ప్రతి జిల్లాలో అక్రిడేషన్ కమిటీ మెంబర్గా ఒక మా దళిత జర్నలిస్టు తరఫున మాదిగ జర్నలిస్టులు తీసుకోవాలనే డిమాండ్ వినిపిస్తూ ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.